Peace be with you in Jesus mighty name. Title మీరు చూశారు కదా, వీలైతే అందరినీ ప్రేమించు కానీ ఎవరినీ నమ్మకు. ఈ టైటిల్లో ఉన్న విశేషం మనకు అర్థం కావాలి అంటే మొదటి యోహాను 3వ అధ్యాయం 23వ వచనం మనం ఒకసారి చూద్దాం. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలెను అనున్నదియే. ఎస్, దేవుడు మనకి అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవ జాతికి ఇచ్చినటువంటి రాయల్ లా, ప్రధానమైన ఆజ్ఞ ఇది. ఒకరినొకడు ప్రేమించుకొనవలెను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఎప్పుడైతే దేవుడు మనుషులకు ఈ ఆజ్ఞ ఇచ్చారో అపవాది అనేవాడు ఖచ్చితంగా ఈ ఆజ్ఞను మనం అతిక్రమించేటట్టు చేయడానికి మన మధ్యన ద్వేషాన్ని పెంపొందిస్తాడు. సో అందువల్ల ఈ లోకంలో ఉన్నటువంటి అందరినీ మనం ప్రేమించడం అంత సులువు కాదు. అవును, మతానికి, కులానికి, ప్రాంతానికి, భాషకి వేరుగా మనము అందరినీ కూడా ప్రేమించాలి అనేదే దేవుని యొక్క అభిప్రాయం అయి ఉన్నది. కాబట్టి దేవుడు సూటిగా మనకి ఆ ఆజ్ఞను ఇచ్చారు. అందువల్ల వీలైతే అందరినీ ప్రేమించు కానీ ఎవరినీ నమ్మకు. ఎస్, మొదటిది మీకు అర్థమైందని నేను అనుకుంటాను. రెండో విషయానికి వస్తే ఎవరిని మనం నమ్మడానికి ఆస్కారం లేదు. ఎందుకు అంటే ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటది, మనము దేవుని సంబంధులము, లోకమంతా దుష్టుని యందు ఉన్నది. ఇది తెలుగు బైబిల్లో రాయబడి ఉన్నది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో NKJV చూస్తే the whole world lies under the sway of the wicked one. లోకమంతా అపవాది చేతిలో ఊగుతూ ఉన్నది. But we are of God. మనము దేవుని సంబంధులము. ఎవరైతే వాక్యమూలముగా, ఆత్మమూలముగా దేవుని యొక్క సంతానముగా ఆత్మలో తిరిగి జన్మించారో వారు మాత్రమే దేవుని యొక్క సంబంధులు అన్న విషయము వారికి క్లియర్గా ఆత్మలో, హృదయములో అర్థమవుతుంది. వాళ్ళు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా ప్రేమించాలి కానీ నమ్మకూడదు. ఎందుకంటే లోకమంతా దుష్టుని యందు ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో కూడా ఒకసారి మనం చూసాం. ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము ఈ లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మరణం అందరికీ సంప్రాప్తమాయెను. ఒక మనుషుని ద్వారా అంటే ఆదాము ద్వారా ఈ లోకంలో పాపము ప్రవేశించింది. ఆ పాపము ద్వారా మరణము కూడా ఈ లోకాన్ని ఏలుతూ ఉన్నది. మనుషులందరూ పాపం వలన వచ్చిన జీతమైన మరణానికి బందీలై ఉన్నారు. కాబట్టి అందరూ అపవాది స్వాధీనంలో ఉన్నారు అని అపవాది ఫీల్ అవుతున్నాడు. ఎస్, అది వాస్తవమే. కానీ సత్యం అది కాదు. సత్యం ఏంటి అంటే మనకు బదులుగా యేసు ఈ లోకానికి వచ్చి మన ప్లేస్లో ఆయన మరణించి మన పాపాన్ని, మన శాపాన్ని ఆయన భరించుకొని మృత్యుంజయుడిగా తిరిగి లేచి మరల తిరిగి తండ్రి యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
ఈ విషయాన్ని ఆయన యొక్క బలి అర్పణ అంటే ఆయన చిందించిన రక్తంలోనూ, ఆయన మరణంలోనూ, ఆయన పునరుద్ధానంలోనూ ఎవరైతే విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకున్నారో వారు క్రీస్తులో తిరిగి జన్మించారు. కాబట్టి వారి హృదయంలో పరిశుద్ధాత్ముడు పరిపాలన చేస్తూ ఉంటారు. మిగిలిన మనుషులందరూ కూడా అపవాది స్వాధీనంలోనే ఉన్నారు కాబట్టి వారి కోసం వారికే తెలియనటువంటి స్థితిలో జీవించేస్తూ ఉన్నారు. ఎస్, సాతాను ప్రతి ఒక్క వ్యక్తి హృదయ తలంపులను, ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి వారి జీవితంలో వారికి ఏమి జరుగుతుందో వారికే అర్థం కాని స్థితిలో ఉన్నారు. అంటే వారిని వారే నమ్మలేనటువంటి స్థితిలో మనుషులు ఈ లోకంలో జీవించేస్తూ ఉన్నారు. అందువల్ల మనము ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తిని నమ్మలేము. ఎస్, ఎప్పుడు వారి జీవితంలో ఏమి జరుగుతుందో వారికే తెలియదు. వారి హృదయంలో ఏ తలంపు ఎందుకు కలుగుతుందో వారికే తెలియదు. ఎప్పుడు ఎవరికి ఏ రోగం వస్తుందో వారికే తెలియదు. మృత్యువు ఎవరిని ఏ రకంగా వెంబడిస్తుందో వారికే తెలియదు. వారి ఆలోచనలు, వారి మాటలు, వారి హృదయ అభిలాషలు, వారి యొక్క భావోద్రేకాలు అన్నీ కూడా వారి స్వాధీనంలో లేవు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తిని మనం నమ్మడానికి లేదు. ఇన్ అదర్ వర్డ్స్, మనం కూడా దేవుని ఆత్మ స్వాధీనంలో, ఆయన నడిపింపులో ఉంటే మాత్రమే మనల్ని మనం నమ్ముకోవాలి. ఈ దేవుడు వాక్యపు వెలుగు మన హృదయంలో ప్రకాశించినప్పుడు, మన మనసులో నిండుకొని ఉన్నప్పుడు మాత్రమే మన పైన కూడా మనకి నమ్మకం ఏర్పడుతుంది. మనం ఆత్మలో దేవుని ఆత్మతో ఏకమై ఉన్నప్పటికీ మన మనసు, మన శరీరము ఈ లోకంతో కనెక్ట్ అయి ఉంటే మనల్ని మనము కూడా నమ్ముకునే స్థాయి మనం కోల్పోతాం. అందువల్ల దేవుడు తన కృపచేత మనకు అనుగ్రహించినటువంటి రక్షణని నిరంతరము అనుక్షణము మనము భయముతో భక్తితో కాపాడుకోవాల్సిన స్థితిలో మనము కొనసాగుతూ ఉన్నాము. ఈ లోకంలో మనం జీవించినంత కాలము మన తోటి మానవులైనటువంటి ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. అది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ. అయితే ఏ ఒక్కరిని మనము నమ్మడానికి లేదు. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరి ఆత్మరక్షణ కొరకు మనము తాపత్రయపడాలి. వీలైతే అందరినీ ప్రేమించాలి, కానీ ఎవరిని నమ్మకూడదు. ఈ విషయం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చిన్న ప్రార్థనతో ఈ వాక్యాన్ని మీ హృదయంలో సీల్ చేయాలని నేను అనుకుంటున్నాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడగు దేవ, నజరేయుడగు యేసు నామములో ఈ వీడియో ద్వారా నీ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి హృదయాన్ని, మనసుని, శరీరాన్ని, జీవితాన్ని నీ రక్తము ద్వారా నీ స్వాధీనంలోనికి తీసుకొని వచ్చాను. వారి హృదయంలో ఈ యొక్క విన్నటువంటి మాట స్థిరపరచబడే విధముగా, వారికి గ్రహింపు కలిగే విధముగా నీ కృప అనుగ్రహించమని, తద్వారా ప్రతి ఒక్కరిని ప్రేమించగలిగే శక్తి వారికి అనుగ్రహించమని, సత్యమును గుర్చిన జ్ఞానము వారు గ్రహించుకునే విధముగా నీ మహాకృప వారికి అనుగ్రహించమని పరిశుద్ధాత్మ స్వాధీనంలో వారిని అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.